హలో ఫ్రెండ్స్, మన ఆరోగ్యాన్ని కాపాడే సహజమైన ఆహార పదార్థాలలో ఒకటి కొబ్బరి బెల్లం. ఇది కేవలం తీపి పదార్థం మాత్రమే కాదు, సహజమైన ఆరోగ్య రక్షకుడు కూడా. మరి దీన్ని తినడం వలన ఏ ఏ వ్యాధులు రాకుండా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. రక్తహీనత, అనీమియా నివారణ. కొబ్బరి బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిని పెంచి రక్తహీనత రాకుండా చేస్తుంది. ముఖ్యంగా మహిళలు, పిల్లలు, గర్భిణీ స్త్రీలకు ఎంతో మేలు చేస్తుంది. రెండు. హృదయ ఆరోగ్యం. పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. గుండె జబ్బులను వచ్చే ప్రమాదాన్ని నివారించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మూడు. జీర్ణక్రియ మెరుగుదల. ఫైబర్ అధికంగా ఉండటం వలన జీర్ణక్రియను సులభం చేస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం సమస్య రాకుండా కాపాడుతుంది. నాలుగు. ఎముకల బలం. కొబ్బరి బెల్లం రోజు తినడం వలన కాల్షియం, మాగ్నీషియం పుష్కలంగా ఉండటం వలన ఎముకలు బలంగా మారతాయి. జాయింట్ల నొప్పి, ఎముకల బలహీనత సమస్యలు దూరం అవుతాయి. ఐదు. మధుమేహ నియంత్రణ. రిఫైన్డ్ షుగర్ కంటే గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. డయాబెటిస్ ఉన్నవారు పరిమితంగా తీసుకుంటే రక్తంలో చక్కెర ఒక్కసారిగా పెరగకుండా సహాయపడుతుంది. అతిగా తీసుకోవడం మంచిది కాదు. ఆరు. కాలేయం శుభ్రత. శరీరంలో ఉన్న టాక్సిన్స్ను, మలినాలను తొలగించి కాలేయం ఆరోగ్యంగా కాపాడుతుంది. ఏడు. చర్మకాంతి. యాంటీఆక్సిడెంట్లు ఉండటం వలన చర్మం కాంతివంతంగా మారుతుంది. ముడతలు, చర్మ వ్యాధులు రాకుండా చేస్తుంది. మరి ఫ్రెండ్స్, ఇలాంటి వ్యాధులను నివారించే శక్తి ఈ చిన్న కొబ్బరి బెల్లంలో దాగి ఉందంటే ఆశ్చర్యంగానే ఉంది కదా. కానీ గుర్తుంచుకోండి, ఏది ఎక్కువైనా మేలు కాదు. రోజూ పరిమితంగా కొబ్బరి బెల్లం తింటే ఆరోగ్యానికి ఉపయోగం, లేకపోతే హానికరము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.